ఇక్కడ మన ల్యాండ్స్కేప్లో ఉన్న మేడం గారు ఉన్నారు. మేడం అందరికి బీజేపీ కోటేయమంటున్నారు. ఎందుకు బీజేపీ కోటేలో మీరు చెప్పండి మేడం. ఇందాక ఇక్కడ ఎవరు టీఆర్ఎస్ అని కూడా అన్నట్టు నచ్చింది.
అంటే మీరు అడుగుతుంది స్టేట్ గురించా సెంట్రల్ గురించా? ఇప్పుడు సెంట్రల్లో మనకు ప్రధానమంత్రి మోదీ గారు పదేళ్ల నుంచి ప్రధానమంత్రిగా ఉన్నారు. మరి పదేళ్లలో మన భారతదేశం అంతకుముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో మనందరం ప్రత్యక్షంగా చూస్తున్నాం. ఎందుకంటే అంతకుముందు ప్రపంచంలో భారతదేశం అనేది ఒక దేశంగానే ఉండేది. కానీ ఈరోజు మోదీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఆయన చేసిన డెవలప్మెంట్స్ వలన మన భారతదేశం ఈరోజు ఐదవ ప్రపంచంలో ఐదవ స్థానంలో ఉంది. అంటే దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు మోదీ గారు మన దేశాన్ని ఎక్కడి నుంచి ఎక్కడి వరకు తీసుకెళ్లారనేది.
ఓకే మేడం, మరి సికింద్రాబాద్లో కిషన్ రెడ్డి గారు ఏం చేసిండు అని కొందరు అడుగుతున్నారు. నేను పిఎంఆర్ టీవీ ఛానల్ వాళ్ళకి ఏం సమాధానం చెప్తారు?
తప్పకుండా అండి, కిషన్ రెడ్డి గారు కేంద్ర మంత్రి అయిన తర్వాత సికింద్రాబాద్ని కూడా ఆయన ఎప్పుడూ కూడా నిర్లక్ష్యం చేయలేదు. మూడు రోజులు వారంలో మూడు రోజులు ఢిల్లీలో ఉన్నా కూడా మళ్ళీ మూడు రోజులు సికింద్రాబాద్కి వస్తూ సికింద్రాబాద్లో చాలా డెవలప్మెంట్ చేశారు. అంటే కొన్ని చెప్పుకుంటే మనం రీసెంట్గా వందే భారత్ ట్రైన్స్ వందే భారత్ ట్రైన్స్ కూడా కిషన్ రెడ్డి గారు ఆధ్వర్యంలోనే వేయించడం జరిగింది. అట్లాగే మళ్ళీ రీసెంట్గా హైదరాబాద్ టు అయోధ్య ఫ్లైట్ కూడా కిషన్ రెడ్డి గారు వేయడం జరిగింది. అట్లాగే అరవై ఎనిమిది వేల కోట్ల నిధులు మరి కిషన్ రెడ్డి గారు ఎంపీ దాని నుంచి నిధులు కేటాయించి సికింద్రాబాద్లో పలు పలు వివిధ కార్యక్రమాల వివిధ డెవలప్మెంట్ కార్యక్రమాలు వినియోగించడం జరిగింది. మనం రీసెంట్గా చూసాము, మరి సంజీవయ్య పార్కులో ఒక లేజర్ షో ఏర్పాటు చేయడం జరిగింది. గోల్కొండ ఫోర్ట్లో లేజర్ షో ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మరియు మళ్ళీ రైల్వే స్టేషన్ ఆధునీకరణ చూసాం కదా, సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ని ఒక ఎయిర్పోర్ట్ లాంజ్ లాగా తయారు చేస్తున్నారు. మరి కాచిగూడ రైల్వే స్టేషన్, అట్లాగొస్తే నాంపల్లి రైల్వే స్టేషన్, రైల్వే స్టేషన్లన్నీ ఆధునీకరణ చేయడం జరుగుతుంది. మళ్ళీ ఔటర్ రింగ్ రోడ్ కోసం నిధులు కేటాయించడం జరిగింది. మళ్ళీ అంబర్పేటలో ఒక అతిపెద్ద ఫ్లైఓవర్ నిర్మిస్తున్నారు, అది కూడా కిషన్ రెడ్డి గారి ఆధ్వర్యంలోనే చేయించడం జరుగుతుంది.
ఆ ఫ్లైఓవర్ కొంత కంప్లీట్ కాలేదు, మాకు ఇబ్బంది అవుతుందని కూడా కొందరు అన్నారు. మరి రీజన్ ఏంది madam?
అంటే కంప్లీట్గా అంటే కిషన్ రెడ్డి గారు అప్పుడు ఒకసారి మరి ఎమ్మెల్యేగా కొంచెం ఒక ఐదేళ్ళు ఓడిపోవడం జరిగినప్పుడు కొంచెం బ్రేక్ వచ్చింది. మళ్ళీ తర్వాత ఎంపీ అయిన తర్వాత కంటిన్యూ చేస్తున్నారు. అందులో కొంచెం జాప్యం జరిగింది. అంటే మధ్యలో వేరే అపోజిషన్ స్టేట్ గవర్నమెంట్ వలన, అపోజిషన్ ఎమ్మెల్యే వలన అది కొంచెం లేట్ అవ్వడం జరిగింది.
Right madam, thank you. పరిస్థితి
ఏం చెప్పాలో ఇప్పుడు పరిస్థితి చెప్పాలంటే అనుకో
ఏ పార్టీకి ఉంది వేవు? రాహుల్ గాంధీ, మోడీ, కేసీఆర్
అంతే. ఆ మూడింట్లో ఎవరికో ఒకరికి ఛాన్స్ ఇవ్వాలని.
ఒకరికి వేయాలి.
ఎవరికే కాదు నీ సంగతి చెప్పు, నాయనమ్మ మాటలు మాట్లాడుతూ.
సరే మీరు చెప్పండి.
నేను కాంగ్రెస్ పార్టీ అండి. దానం నాగేందర్ గెలుస్తాడని ఒప్పున్నది.
మీకు సపోర్టర్
ఎందుకంటే ఎందుకంటే గత ఐదు సంవత్సరాల నుండి కూడా కిషన్ రెడ్డి గారు ఎటువంటి అభివృద్ధి అనేది జరగలేదని public talk public talk ఏం అభివృద్ధి జరిగింది చెప్తారు, ఎవరి పార్టీ పరంగా వాళ్ళు చెప్తారు.
talk public ఇప్పుడు మేడం చెప్పింది కదా మరి, అంటే చేయలేదు అది అబద్ధం, వాళ్ళు చెప్పేది అబద్ధం అని.
లేదు, అబద్ధం ఏం లేదు. ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్ కన్వీనెన్స్ తోటి సిటీలో డెవలప్మెంట్ అయింది కాదని సమస్య లేదు. కానీ ఏంటంటే పబ్లిక్ వచ్చే వరకు, పేద స్లమ్స్కి వచ్చే వరకు చాలా మటుకు డెవలప్మెంట్ అనేది లేదు. సిటీ మాత్రం కొద్దిగా డెవలప్మెంట్ అయింది, స్లమ్స్ మాత్రం ఏం డెవలప్మెంట్ కాలేదు. అక్కడ ఫండ్స్ కూడా ఏం లేదు.
స్లమ్స్ డెవలప్మెంట్ చేయాల్సింది స్టేట్ గవర్నమెంటా, ఎమ్మెల్యే చేయాలనా లేకపోతే ఎంపీ చేయాలనా?
స్టేట్ గవర్నమెంట్ కానీ ఫండ్స్ కూడా ఇవ్వాలి కదా. ఎంపీ ఎంపీ కదా, ఎంపీ ఫండ్స్ కూడా ఉంటాయి కదా. ఎంపీ
ఎంపీ ఫండ్స్ ఎంత ఉంటాయి సంవత్సరానికి?
కోట్ల మీద ఉంటుంది, ఎంత కోట్ల కోట్ల మీద ఉంటుంది.
కోట్ల వరకు ఉంటుంది.
వాళ్ళు కూడా లేదు, అవినీతి అనేది ఇక్కడ లేదు.
అంటే వీటిని ఏమైనా అవినీతి చేసినంటారా? మరి అవినీతి లేనప్పుడు ఎక్కడో దగ్గర ఉపయోగించినట్టే కదా.
ఇప్పుడు ఉపయోగించినట్టే. కానీ మా ఇప్పుడు సికింద్రాబాద్లో ఇప్పుడు సికింద్రాబాద్లో వచ్చే వరకు
ఇప్పుడు నేనైతే తిరిగితే ఓపెన్ జిమ్స్ పెట్టిండని, కమ్యూనిటీ హాల్స్ కట్టిండని అని నేనైతే చూసిన. మరి మొన్న అటు వెళ్ళినాను నెహ్రూ నగర్లో. అంటే అవినీతి చేసి అది ఇంట్లో తినేస్తే అవును కరెక్ట్ ఏం చేయలేదు అనొచ్చు.
అవినీతి జరగదండి, అవినీతి ఎట్లా జరుగుతుంది?
మరి ఇప్పుడు
కానీ వరకు జరగలేదు దానికి వెళ్ళని.
అంటే ఎక్కడన్నా ఈయన డబ్బులు తీసుకొని ఇంట్లో పెట్టుకున్నా ఎట్లా?
ఇట్లా ఇంట్లో పెట్టుకుంటాడండి, గవర్నమెంట్ డబ్బు ఇంట్లో ఎట్లా పెట్టుకుంటాడు?
రైట్ రైట్ మీరేం చెప్తారా?
మేము ఏంటంటే మా ఉన్నారు కానీ ఇప్పుడు మా పద్మారావు
ఇప్పుడు మరి దానం నాగేందర్ గారు ఎమ్మెల్యే ఉన్నారు, ఇప్పుడు దానికి రిజైన్ చేసిండా?
లేదు, చేయలేదు
సార్ అయితే
మీరు పద్మారావు సార్, ఈయన
చేయలేదు.
పద్మారావు సార్ అయితే ఎమ్మెల్యేనే.
ఎమ్మెల్యేనే, ఈయన ఎమ్మెల్యేనే, మీరిద్దరు మీరే అనుకుందాం పద్మారావు దానం నాగేందరా.
ఈయన ఎమ్మెల్యే.
అది పద్మారావు సార్ అయితే మంచి, తనకు మంచితనము ఉన్నదనేసి కూడా ముఖ్యమంత్రి గారు కూడా పేపర్లో చాలా పెద్ద ఎత్తున వేయబడినది. అతని యొక్క మంచితనము బట్టి మంచోడు కాబట్టి ఎమ్మెల్యేగా గెలిపించాము, అత్యధిక మెజార్టీతో గెలిపించాము.
మంచోడు కాబట్టి ఎమ్మెల్యే గెలిపించారు కదా, ఇప్పుడు రిజైన్ చేస్తుండా?
ఇప్పుడు కూడా మా యొక్క ఆలోచన పాపం అతనికి కూడా ఢిల్లీకి పంపించాలనే ఆలోచనలో మా ఎమ్మెల్యే
మరి అసెంబ్లీలోనే ఏం మాట్లాడలేదు ఇప్పటిదాకా, ఒక స్పీచ్ విన్నట్టు లేదు. మరి లోక్సభలో ఇంగ్లీష్లో మాట్లాడాలి, ప్రపంచం చూస్తుంది, మరి ఏ విషయం మాట్లాడతాడు?
అంటే అలవాటు అవుతాయిలే అండి, అది వచ్చిన తర్వాత ఎట్లాగైనా అలవాటు చేస్తాడు కదా, ఇప్పుడు వచ్చిన తర్వాత చేసేస్తాడు.
ఇప్పుడు మరి ఎమ్మెల్యేకి రిజైన్ ఇప్పుడు ఎమ్మెల్యేకి రిజైన్ చేస్తాడా? మరి ప్రజలు ఆయనకు ఇష్టం లేదు సీతాఫల సికింద్రాబాద్ అంటే ఎమ్మెల్యే సెగ్మెంట్ ఇష్టం ఉందా ఇష్టం లేదా? నాకు ఇష్టం ఉంటే ఉండాలి కదా.
ఆయనకు ఇష్టమే ఉండే అక్కడ టూ ఇయర్స్ వరకు కూడా చేశాడు కదా సార్, ఇంతవరకు కూడా ఎమ్మెల్యే గారు చేశారు.
అదే సార్, ఇప్పుడు ప్రజలు ఎమ్మెల్యేగా ఉండన్నా అని గెలిపించారు కదా, ప్రజలు ఇచ్చిన తీర్పును తిరస్కరించినట్టే కదా ఇది.
అవును.
మళ్ళీ ఎలక్షన్స్ వస్తాయి, మరి మళ్ళీ
అచ్చా, అయితే ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్లు వస్తాయి.
ఉదాహరణకు కిషన్ ఇప్పుడు ఉదాహరణ
ఎలక్షన్స్ వస్తే మీ ఇద్దరు క్వశ్చన్ అన్న, ఇప్పుడు అది మీరిద్దరు పెట్టుకోవాలా వాళ్ళిద్దరు పెట్టుకుంటారా?
ఇప్పుడు ఉదాహరణకండి Kishan Reddy గారు కూడా ఎమ్మెల్యేని.
ఖర్చు ఖర్చు ఇప్పుడు లైన్లో నిలబడాలి, గంటలు గంటలు నిలబడి ఓట్లేయాలి.
అవునవునవును,
అంటే మీరు అన్నీ చేసినా మేము ఓటేయాలన్నా?
కష్టపడవలసి వస్తుంది,
మీ లీడర్లు చేసే నిర్వాహకం ఎట్లుంది అంటే ఇప్పుడు మేము మళ్ళీ నిలబడి ఓటేయాలి ఇక.
అట్లేం లేదు, ఓటేయాలి కదా కంపల్సరీ, ఎవరికొవరికి ఓటేయాలి.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈయనో ఆయననో గెలిచిండు అనుకో అన్న, మళ్ళీ మళ్ళీ పోలింగ్ వస్తుంది. ఇప్పుడు రిజైన్ చేస్తే అట్లీస్ట్ ఇదే టైంలో ఎమ్మెల్యే ఎలక్షన్స్ కూడా అయిపోతుండే. మీరు చెప్పేయండి వాళ్ళిద్దరికి
అయిపోతుండే.
అట్లా అట్లా బడ్జెట్ లాస్ లాస్
చెప్పి రిజైన్ చేయండి. బడ్జెట్ అంటే వీళ్ళు దేశానికి నష్టం చేస్తారు, దేశ ఆర్థిక పరిస్థితికి వీళ్ళు గండి కొడుతున్నట్టే కదా.
ఇక పెద్దలు
కోట్ల రూపాయల వ్యవహారం అన్న.
కోట్ల రూపాయలు కొట్టు.
ఇప్పుడు ఈవీఎంలు తీసుకురావాలి, మళ్ళీ జాబులు చేసేటోడు సాఫ్ట్వేర్ వాడు ఓ లక్ష రూపాయలు జీతం ఉన్నోడు రిజైన్ ఆ రోజు సెలవు పెట్టాలి, ఆ రోజు ఒక్కొక్కడికి మూడు వేల రూపాయలు బొక్క.
ఇక అట్లా అంటే
ఓకే, కరెక్టే
వీళ్ళ స్వార్థం కోసం మందిని ఎందుకన్నా చంపుడు?
వస్తాం వస్తాం అంటే ఇప్పుడు అట్లా అంటే ఇప్పుడు
కరెక్ట్.
మనం ఇస్తారా అంటున్నాం, ఇవ్వాలి కదా.
అదే అదే ఇవ్వాలి, నిలబడాలి మళ్ళీ మనం పబ్లిక్ని కష్టపెడుతున్నట్టే.
మళ్ళీ మళ్ళీ రెండు మూడు గంటలు ఎండలో నిలబడాలి. అంటే రిజైన్ చేస్తే పీడ పోతుంది కదా. ఇష్టం లేదు మాకు ఎమ్మెల్యే పదవి, ఎంపీ మాకు ఇష్టము, మేము దేశంలో మొత్తం సమూల మార్పులు తీసుకొస్తామంటే ఏం కాదు.
అంతే.
మీరు చెప్పండి అన్న, మీరు ఫాలోవర్స్గా మనం ఒక గొర్రె బాయిలో దుంకితే అన్ని గొర్రెలు దుంకినట్టు కాదు, అడగాలి కదా.
అయ్యో
ఓడిపోయినోడు పోటీ చేసిండంటే మీనింగ్ ఉందా? నాకు గెలిచినోడు ఎందుకు చేయాలి అంటే ఎవరు లేడా?
వాళ్ళ కొడుకుకు ఎమ్మెల్యే కావాలి, లేదంటే ఈయన అల్లుడికి కావాలి, మీరు ఫాలో కావాలి. ఇది మన దేశ దౌర్భాగ్యం. ఇట్లాంటి వాళ్ళను జైళ్ళల్లో పెట్టాలి. నిజం తెలుసా? ఈ ఫండ్ అన్న ఇప్పుడు పది కోట్లు ఇరవై కోట్లు అవుతుంది మళ్ళీ ఎమ్మెల్యే ఎలక్షన్ జరగాలంటే. అది ఎవరు పెట్టాలన్నా?
అవుతుంది
మళ్ళీ ఇంకోటి, ఓ రెండు లక్షల మంది లైన్లో నిలబడి ఓటేయాలి.
అన్న.
రెండు లక్షల మందికి మంచికి ఒక వెయ్యి రూపాయలు ఖర్చు.
ఒకటి చెప్తా, ఒకటి చెప్తే నాన్న, అందరు కూడా కరెక్ట్గా ఆలోచిస్తే భారతదేశం ఇంత వెనకకపోదన్నా.
మరి మనం స్టార్ట్ చేద్దామా? మన నుంచి
వినన్నా,
మన
స్టార్ట్ చేద్దాం. మరి
ఇప్పుడు ఈ మన నుంచి
నుంచి స్టార్ట్
మనం ఎవరో ఒకరు స్టార్ట్ చేయాలి కానా?
కాదన్నా,
స్టార్ట్ చేయాలి, కరెక్ట్, వాస్తవం అది.
ఇప్పుడు నువ్వు అనేసి వెళ్ళిపోతే ఎట్లా? ఇప్పుడు మనం అడగాలని వద్దా?
మేము వినండి, ఇప్పుడు ప్రవీణ్ కుమార్ని నమ్మినాము.
అవును, మోసం చేసిండు,
ఇవాళ ప్రవీణ్ కుమార్ ఇంత ఏదో మన కమ్యూనిటీకి ఏదో చేస్తాడు, తిరుగుతాడు కదా అని అనుకున్నాం, మింగిండు.
ఏం చేయలే, అందరు ఇచ్చిన డబ్బులు మింగిండు.
కానీ
ఇగో పైసా దేదో నోటు దేదో నోటు దేదో అన్నాడు.
ఇవాళ ఇవాళ ఎందుకంటే ప్రతి ఒక్కరు యూజ్ చేసుకునే వరకే ఉంటుంది.
ప్రవీణ్ ఐఏఎస్ గారు నిజంగా అట్లా మరి ఆ విధంగా
కానీ
కాదన్నా, డబ్బులు ఇయ్యు నోట్లే అన్నాడు.
మారిపోయాడంటే అర్థం కాదు.
డబ్బులు ఇచ్చిర్రు, నోట్లు వేసిర్రు. ఇప్పుడు మింగి ఇప్పుడు నాగర్ కర్నూలులో ఎవరినైతే తిట్టిండో వాడి తరపున పోటీ చేస్తుండే, మళ్ళీ ఆయనకు జై కొట్టేటోళ్ళు కూడా ఉన్నారు. సరే, నేను వీళ్ళిద్దరు గురించి అయితే అన్న, మీరిద్దరు చెరువు ఒక ఐదు కోట్లు ఇవ్వాలి, పది కోట్లు. తర్వాత ఒక్కొక్క ఎంప్లాయ్ ఆ రోజు సాఫ్ట్వేర్ అయినా మూడు లక్షల జీతం ఉన్నోడికి పదివేలు లాసు.
అచ్చా అచ్చా కరెక్ట్.
తర్వాత కూలి పని చేసుకునే వాళ్ళకు వెయ్యి రూపాయలు లాసు, కూరగాయలు పండ్లు పాలు అమ్ముకునే వాళ్ళకు వెయ్యి వెయ్యి రూపాయలు లాసు.
నష్టం
మేము ఆ రోజు ఎలక్షన్లో నిలబడాలి అంటే ఆ డబ్బులన్నీ మీరే ఇవ్వాలి. ఎందుకంటే ఇంత దేశానికి ఆర్థికంగా ఇంత నష్టం చేస్తున్నారంటే కనీసం కామన్ సెన్స్ రిజైన్ చేయండి అన్న. ఎంపీ ఇష్టం కదా, రిజైన్ it. MP ఇష్టమైతే ఎంపీకే పోండి, ఇష్టం లేని పదానికి అంటే అత ఇది అతి ఇది, అవ్వ కావాలి బువ్వ కావాలి. మా ఇంట్లోనే కొడుకు ఎమ్మెల్యే కావాలి, అల్లుడన కావాలి. ఇప్పుడు సేమ్ కేసీఆర్ లెక్కనే చేస్తురా.
కేసీఆర్ లాగా చేస్తారు
ఆడు కేసీఆర్ వచ్చేదో కూడా అవసరమా మనం? వాడు మా ముఖ్యమంత్రి, మన కొడుకు మంత్రి, మన అల్లుడు మంత్రి, బిడ్డ ఎమ్మెల్సీ, ఇంకొక టాబ్లెట్లు ఇచ్చినోడు ఎంపీ, అట్లా వీళ్ళందరూ సేమ్ ఫాలో అవుతురా.
అట్లనే.
మీరు కూడా ఎడ్యుకేటెడ్స్ అన్న, మీరు ఎంతవరకు చదువుకున్నారు?
డిగ్రీ డిగ్రీ ఓయూలో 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 జూనియర్ అసిస్టెంట్గా రిటైర్డ్.
మీరు డిగ్రీ చేసినోడు మరి చేసిర్రు. ఆయన టెన్త్ మరి ఎంతనో చేసిండు. ఆయన ఏం చేసా
ఏం చేద్దాం ఇక, మన బతికెట్లా అయిపోయిందంటే నోడు కూడా
మన బతికెట్లుందంటే బాగా చదువుకున్నోడు బాగా చదువుకున్నోడు ఏం చదువుకున్నోడు కింద వాడు ఏదో దంగ దందాలు బిజినెస్లు చేసుకుంటారు, మంచిదో చెడ్డదో చేసుకుంటారు, వాళ్ళ వెనకాల మనం జై కొట్టాలి. ఇదా? సరే, నువ్వు ఎట్లా ఏమంటున్నా అంటున్నా, మన ఎడ్యుకేటెడ్గా నువ్వు ఇష్టమున్న పార్టీ కోటేసుకో, కానీ మరీ ఇంత అన్యాయమా చెప్పు? ఓపెన్గా ఇప్పుడు రెండు లక్షల మంది ఒక రోజు అంతా నిలబెడతారు, ఎంప్లాయీస్ అందరు వచ్చాడు నిలబడాలి, ఈవీఎంలు పట్టుకురావాలి, మిషన్ చేయాలి, మళ్ళీ వీటి తీసుకుపోవాలి, కౌంట్ చేయాలి, ఇదంతా పెంట పెంట.
కరెక్ట్. లేదు
మీరు వంద చెప్పినా ఒకటే మార్గం సార్. ఏంటంటారు కన్నా వాళ్ళు ఓటర్స్ అయితే డిసైడ్ అయిపోయి లేనిది ఎవరికి ఓటు వేయాలి ఏం సంగతి అని బయటికి ఎవరు చెప్పరు. నేను వీళ్ళకి ఇస్తా వాళ్ళకి ఇస్తాను ఎవరు చెప్పరు.
నేను అన్నదంటే మీరు ఎవరికన్నా ఒకటండి అని వీళ్ళిద్దరి గురించి చెప్తున్నాను స్పెషల్గా. వీళ్ళు ఆల్రెడీ ఎమ్మెల్యేలు కదా,
వాళ్ళ పెద్ద నాయకులన్నా వాళ్ళ గురించి ఆర్గ్యుమెంట్ చేసుకున్నాము.
అది అది సార్ చెప్పేది నువ్వు పెద్ద అయితే పెద్ద
పెద్ద నాయకులు అంటే పెద్దతనం అంటే డెబ్బై ఏళ్ళు ఉంటే పెద్దోడు కాదన్నా,
వయసు కాదు, మనసు పెద్దది ఉండాలి.
మనసు పెద్దది ఉండాలి. దేశం మనది కాదా?
మనసు పెద్దది,
ఈ డబ్బులు మనే
ఇలా
దేశం
కావా?
ఎప్పుడైతే రాహుల్ గాంధీ ఇప్పుడు ఎప్పుడైతే ఈయన మన రేవంత్ రెడ్డి గారు దానం నాగేందర్ ఇన్ని కుంభకోణాలు చేసిండు ఇంత అని చెప్పిండ్రు, ఇంత పచ్చి పచ్చిగా తిట్టిండు, పచ్చి పచ్చి
మీరు చెప్పండి. అవును, బీడీలు అమ్ముకుంటాడు పంజాగుట్టలో, రాజీనామా చేయకుండా వస్తే ఉరి తీయాలన్నాడు, లేదా రాళ్లతో కొట్టి చంపాలన్నాడు.
ఉరి తీయాలన్నాడు. ఇదేం రాజకీయ పాలన? ఇప్పుడు ఈ కాంగ్రెస్ పాలన ఇట్లా ఈ విధంగానా చెప్పండి? ఇప్పుడు వీడు కుటుంబ పాలన, ఈయన అల్లడు, ఇది అది.
చెప్పే ఒకటి చేసేది ఒకటైతే ఎట్లా ఎట్లా ఇస్తారు ఎట్లా ఇస్తారో మంచోడన్నా చెప్పు మరి. నేను ఆ రోజు తప్పు మాట్లాడినా తెలుసో తెలియకనో ఆయన మంచోడు కాబట్టి తీసుకున్నాను చెప్పాలి.
కేవలం కేవలము ఇలా ప్రజల మీద భావన లేదు, పాలన మీద భావన లేదు, దేశం మీద భావన లేదు.
అబద్ధం. ఆల్రెడీ రేవంత్ రెడ్డి ఒకరోజు అన్నాడు, మీరు విన్నారా?
కేవలం వాళ్ళ స్వార్థం గురించి బతకడానికి పార్టీలు అప్పుడప్పుడు ఆ పొద్దున్నే రిజైన్ చేసి ఆ పొద్దున్నే బీఫామ్ తీసుకోవడము, అదే రోజు బీఫామ్ తీసుకోవడము, అదే రోజు తిట్టుకోవడము, లంగా లుచ్చా లఫంగా అని తిట్టుకోవడము, మళ్ళీ సాటుకు దావతులు చేసుకుంటారు, మళ్ళీ సూట్ కేసులు తీసుకుపోయి వాళ్ళకి ఇస్తారు.
మళ్ళీ సాటుకు దావతులు చేసుకుంటారు, వాళ్ళ పెళ్ళిళ్ళకి వీళ్ళు పోతారు, వీళ్ళ పెళ్ళిళ్ళకి వాళ్ళు పోతారు.
ఇదా పాలన? ఇదా పచ్చి పచ్చిగా అయిపోయిన రెండు పార్టీలు.
వాళ్ళ బిడ్డల పెళ్ళిళ్ళకు
దేశంలో కంపల్సరీ ఎవరైతే ప్రజల గురించి ఆలోచిస్తారో, ఎవరైతే దేశం గురించి ఆలోచిస్తారో, ఈ భూమి గురించి ఎవరైతే ఆలోచిస్తారో, ఇరవై నాలుగు గంటలు గరీబోల గురించి ఎవరైతే ఆలోచిస్తారో వాళ్ళకే పట్టం కడతారని ప్రజలు డిసైడ్ అయిపోయినారు.
సరే పార్టీ ఎవరికన్నా నేను కానీ మీరైతే వాళ్ళిద్దరికి చెప్పండి దూతలుగా, మీరు పబ్లిక్ అయితే నష్టం చేస్తున్నారు. మీరు చదువుకున్న వాళ్ళన్నా, మీరు అన్ఎడ్యుకేటెడ్ లేకపోతే తల్లిదండ్రులు చదివిపించకపోతే తల్లిదండ్రులు చదివిపించకపోతే నిజంగానే తెలియక పోయిర్రు వెనకాల గొర్రె దుంగినట్టు.
లేదు కరెక్ట్. లేలే మన విద్య విద్యార్థులకు కూడా మన
మీరు చెప్పండి అన్న, డబ్బులన్నా
ఓకే ఓకే
విద్యార్థులకు కూడా మన కేసీఆర్ ఒకరికి కూడా ఉద్యోగం వేయలేదు. అది ఎప్పుడో ప్లస్ పాయింట్ అయిపోయినది. ఇగో ఒక రోజు కూడా మన ఓయి క్యాంపస్ కూడా రాలేదు అతను ఎప్పుడు.
రాలేదు అన్న.
అందుకని చూడు
మీరు ఇంకొకటి పజ్జన్నకైనా దానవనకైనా వెళ్ళిపోవాలని లేదు, వాళ్ళకి ఎమ్మెల్యేలుగానే ఉండాలని ఉంది, ఇక్కడనే డెవలప్ చేసుకోవాలని ఉంది.
ఏ లేదు అంతే
ఎంపీ ఫండ్స్ ఎంపీ నిధులతో చేసే కంటే ఒక ఎమ్మెల్యే ఎక్కువ చేయొచ్చు, అంటే అసెంబ్లీ సెగ్మెంట్కు.
కరెక్ట్ కరెక్ట్.
అన్న.
ఇప్పుడు పార్లమెంట్ అంటే ఏడు వస్తాయన్న, ఏడింటికి న్యాయం చేయలేరు.
ఇప్పుడు
అదే నువ్వు అసెంబ్లీ సెగ్మెంట్లో ఎమ్మెల్యే అనుకో, దానికి ఒక్కదానికే న్యాయం చేయగలుగుతాడు, మిగతా ఆరు ఉండవు కదా. ప్రజలకు అందుబాటులో ఉండగలుగుతాడు. ఆల్రెడీ గెలిపించారు అన్న, గెలిపించకపోతే సరే ఓడగొట్టిర్రు అంటే అది వేరే విషయం. గెలిపించారు. ఇప్పుడు ఖైరతాబాద్ ప్రజలు ఒక ఆమె లేడీ ఫోన్ చేసింది దానవనకు, అన్న నీ ముఖం చూసి ఓటేస్తే నువ్వెందుకన్నా పార్టీ జంప్ అయినావంటే నవ్వుకుంటా అంటుండ్రా, ఒకసారి ఇంటికి రమ్మా మాట్లాడదాం అంటుండు.
ఎందుకంటే ప్రమో
ఓటేయాలా మళ్ళీ ఇంటికి పోవాలనా?
అంటే నోట్ ఇస్తారేమో వెయిట్.
ప్రమోషన్ వచ్చింది కదా అన్న, ప్రమోషన్ వచ్చింది కదా, ఎమ్మెల్యే నుంచి ఎంపీకి ప్రమోషన్ వచ్చింది కదా అన్న.
ఇది ప్రమోషన్ కాదన్నా, పోనీ నా కేంద్ర మినిస్టర్ అయితే ఉందా
చెప్పలేమన్నా, రేపు కావచ్చు కూడా.
అంటే స్వార్థం కోసం ఏదైనా చేస్తావా?
రూలింగ్ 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 స్వార్థమే కదా అన్న, ఎవరిది చూడు స్వార్థమే, ఏ నాయకుని చూడు స్వార్థమే. స్వార్థం లేని వాళ్ళు ఎవరు ఉన్నారన్న?
కానీ ఈ స్వార్థంలో వీళ్ళిద్దరు స్వార్థం గ్రేట్ అన్న.
లేలే ఎవరు స్వార్థం లేదన్న, లేలే స్వార్థం లేని వాళ్ళు ఎవరు
ఎమ్మెల్యే కాకపోతే వేరన్నా అన్న.
స్వార్థం
ఉన్నారన్న?
ఇప్పుడు మీరు ఎమ్మెల్యే కాకపోతే నేను ఈ ప్రశ్న అడుగుతుంటేనా?
ఏ కరెక్ట్ అనగా అడగకపోతే
ఈ ప్రశ్న నాకు అడగడానికి ఛాన్స్ ఉంటున్నా?
అదే
వీళ్ళిద్దరు తప్ప పదిహేడు నియోజకవర్గాలలో ఎవరు దాని వ్యవహారం ఉందా?
అవును, ఎవరికన్నా ఇవ్వచ్చు కదా, వాళ్ళకే ఇవ్వాలని లేదు.
నువ్వు చెప్పు నాకు. అదన్నా పోనీ బీఆర్ఎస్లో ఎవడు లేడు, కాంగ్రెస్లో ఎవరు లేడు అన్న స్టేట్మెంట్. మేమంతా అసమర్థులు, దద్దమ్మలు, మిగతా వాళ్ళు వాళ్ళు ఓట్లేసే యంత్రాలు, పాంప్లెంట్లు పంచుతారు, లేకపోతే జెండాలు మోస్తారు, వాళ్ళతో ఏది కాదని చెప్పండి. అట్లన్నా లేరా? ఈ ఇద్దరే ఉన్నారు అంటున్నా నేను.
అదే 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 అది అది ఆలోచించు.
కానీ సికింద్రాబాద్ క్యాండిడేట్ దొరకలేడు ఎవరు. శ్రీనివాస్ యాదవ్ కూడా అడిగితే నిలబడి అన్నాడు, ఆయన తెలుగు పరుడే.
సికింద్రాబాద్ ఎంపీగా ఏ చదువుకున్న వాళ్ళు ఎంతమంది లేరు మేధావులు?
నిలబడిన ఎవరు నిలబడని అన్నారు ఈడ.
కాదన్నా, మీరు ఎడ్యుకేటెడ్ అయితే అడగండి అన్న.
చదువుకున్న వాళ్ళు ఎవరన్నా
మీరు మరీ మీరు కూడా అన్ఎడ్యుకేటెడ్ లేకపోతే ప్రాబ్లం. అడగండి, అడిగితే సమాధానం ఏం చెప్తారు?
ఏ తప్పు లేదు, సమాధానం ఏమొస్తాయి ఇప్పుడు?
ఈడ క్యాండిడేట్లు దొరకలే సికింద్రాబాద్లో,
ఏం చెప్తారు?
క్యాండిడేట్ లేరనంటే
ఎందుకు దొరకదు?
దొరకలే, ఎవరు ముందుకు రాలే నిలబడి నీకు రే
లేరన్నా, మరి ఎవరో ఎంతోమంది ఉంటారు కదా.
ఉంటారు,
ఇప్పుడు మీకు ఫర్ ఎగ్జాంపుల్ బీఆర్ఎస్ ఏడు ఉన్నాయి, ఏడిట్లో ఎవరో ఒక పార్టీకి పనిచేసిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు కదా.
రాలే,
ఇరవై ఇరవై ఏళ్ళలో చేయలేదా?
చేశారు.
రెండు వేల ఒకటిలో పెట్టినాడు, ఇరవై మూడు ఏళ్ళల్లో ఒక్క వ్యక్తి లేడా తయారు చేసుకోలేరా?
ఏ రాలే, ముందుకు రాలే. బీఆర్ఎస్కి అయితే ముందుకు రాలే,
ఏ ఎందుకు లేరు,
బీఆర్ఎస్కి ముందుకు రాలే ఎవరు.
ఇప్పుడు కేసీఆర్ ముఖం చూసి ఓట్లు అడిగితే ఎవరికైనా ఇవ్వచ్చు, కొంచెం మంచి వ్యక్తికి చూసి.
చెయ్యొచ్చు.
ఇట్లనే రేవంత్ రెడ్డి ముఖం చూస్తే కాంగ్రెస్లో కూడా ఎవరికైనా ఇవ్వచ్చు, వాళ్ళ పనులు వాళ్ళు ఎమ్మెల్యేలు చేసుకుంటారు, మీకే అడ్వాంటేజ్ ఉంటుంది. ఇప్పుడు ఇట్లాంటి ప్రశ్న తలెత్తదు కదా.
ఇప్పుడు రేవంత్ రెడ్డి వలన కాంగ్రెస్ ఉంది, ఆయన స్టేజ్ ఏమున్నదో, ఆయన ఏం చేయాలనుకుంటున్నాడో ఒక్కోడే ఏకచక్యంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీని నడిపిస్తున్నాడు, డెవలప్ చేస్తున్నాడు.
డెవలప్మెంట్
అవునన్నా, ఒక్కోడే తీసుకొచ్చిండు కదా, ఆ ఒక్కోడే ఇంకొక వ్యక్తి. ఇప్పుడు పీజీఆర్ కూతురు ఉంది, విజయారెడ్డి ఉంది, ఆమె ఓడిపోయింది. ఆమె పీజీఆర్కి ఎక్కువ, ఆమె కూడా ఉంది కదా ఎగ్జాంపుల్, ఆమెను అంటే సరే ఇంకొకరికైనా ఇవ్వచ్చు. ఆయన పక్కకు ఉంటాడు రోహిన్ రెడ్డి అని ఉంటాడు, అంబర్పేటలో ఓడిపోయిండు. ఇంకా చాలామంది ఉన్నారు కదా, అంజన్ కుమార్ యాదవ్ అన్నాడు, క్లీన్ చీట్ ఉంది ఆయన, ఆయనకైనా చెప్తున్నా.
అందరిని అడిగినాం, మన అందరిని అడిగినాకనే నాగే లేదు పార్ల నేను పార్లమెంట్
ఎవ్వరు పోటీ చేయన్నారు, ఎందుకు చేయన్నారు చెప్పు? టికెట్ ఇస్తే పోటీ చేయంటారు అన్న ఎవడన్నా అధికార పార్టీ అన్న, అధికార పార్టీ నుంచి టికెట్ ఇస్తే అంటే పోటీ చేయంటారు. మీ బీఆర్ఎస్ నుంచి అన్నారంటే ఒక మీనింగ్ ఉంది, ఎందుకంటే అది గవర్నమెంట్ పడిపోయింది కాబట్టి
పడిపోయింది, బ్యాడ్
పడిపోయింది,
కొంత అందరు జంప్ అవుతారు
నే బ్యాడ్ నేమ్
బ్యాడ్,
అధికార పార్టీలో కంటే ఒక మీనింగ్ ఉంటుంది.
కరెక్ట్,
ఈ అధికార పార్టీ నువ్వు టికెట్ ఇస్తే నువ్వు చేయవన్నా? ఎగ్జాంపుల్ అడుగుతున్నా నేను, ఎవరెవరు కాదు నిన్ను అడుగుతున్నా, నువ్వు పోటీ చేయవా?
చెయ్యొచ్చు.
టికెట్ ఇస్తే నువ్వు వద్దంటావా?
అన్న వద్దంటావు కదన్నా, ఒక స్థాయి ఒక స్థాయిని బట్టి టికెట్ ఇస్తారన్న, అందరికీ టికెట్ ఇయ్యరు కదన్న.
రేవంత్ రెడ్డి ముఖం చూసే కదా గెలిచేది. అట్లేముండదు అన్న, అట్లా స్థాయి ఏందన్నా అన్న దాన.
అయినా
ఇప్పుడు మిగతా వాళ్ళకు రెండు కొమ్ములు ఉన్నాయా, రెండు కిరీటాలు ఉన్నాయా, ఏమున్నాయి
డబ్బు హోదా అన్ని
ఏదున్నా అన్ని
అన్న?
చూస్తారు కదా సార్.
ఉండాలన్న, అన్ని ఉంటేనే టికెట్ అన్న.
ఇప్పుడు కాదన్న రేవంత్ రెడ్డి ఇప్పుడు
ఎవరు పడతారని అడుగుతారా కానీ
డబ్బు హోదా అన్ని చూస్తారు కదా సార్ మనకంటే.
ఇప్పుడు రేవంత్ రెడ్డి కాదు, రేవంత్ రెడ్డి ముఖం కాదు కదా మరి.
అంటే ఇప్పుడు బ్లాక్ మనీ ఉన్న వాళ్ళకే ఇస్తారేమో.
అంతే మళ్ళా ఇప్పుడు రాజకీయం అంటేనే అది,
మొత్తము ప్రజలకు దోసుకునే డబ్బులతోనే
బెంగాల్ బెంగాల్లో ఒక చిన్న
రాజకీయం అంటేనే
మీ పేరు మీ పేరు
మహిళకి ఇచ్చిరన్న.
నా పేరు మహిపాల్ యాదవ్ అన్న.
అదే మీరు
అమ్మా నువ్వేనా
బెంగాల్ బీజేపీ నుంచి ఒక చిన్న మహిళకి ఇచ్చారు.
బాసనలు తోముకు, ఇంట్లో బాసనలు తోముకుంటే వాళ్ళకి
ఎవరికైనా కానన్నా, ఇప్పుడు రేవంత్ రెడ్డి ముఖం చూసి అన్నప్పుడు ఎవరికి ఇచ్చినా గెలుస్తాడు కదా.
బాసాన్ని తోముకునే ఆమెకి ఇచ్చింది.
అంటే కా
రేవంత్ రెడ్డి ముఖం చూస్తే ఎవడైనా ఇవ్వచ్చు.
ఇళ్ళ పని చేసుకుంటే వాళ్ళకి
చెప్పుల షాప్ అయినా సరే ఎవరికైనా ఇవ్వచ్చు,
మీ దాంట్లోనే కొంచెం ఇరవై ఏళ్ళ నుంచి కష్టపడ్డాడు కానీ ఇవ్వచ్చు కదా అంటున్నాను నేను.
ఎవరికైనా.
ఇయ్యొచ్చు అన్న.
ఇప్పుడు మొన్న జాయిన్ అయినోడికి ఏమంటున్నాను నేను, పది పదిహేను ఏళ్ళ నుంచి కష్టపడి ఉన్నోళ్ళు ఉంటారు కదా.
మీరు కూడా ఎడ్యుకేటెడ్ కదా అన్న, ఇంత కష్టపడుతున్నారు, ఇన్ని ఉద్యమాలు చేసిండ్రు. మహిపాల్ యాదవ్ అంటే ఎవరు గుర్తుపట్టనోడు లేడు, మిమ్మల్ని ఇంత గుర్తుపట్టేటోళ్ళు ఇన్ను వాళ్ళ మీరు ఇంత చేసిండ్లన్నా వాళ్ళ మీకే ఎటువంటి అవకాశం లేదన్నా.
అవునన్నా, కనీసం మా ఇప్పుడు మేము అన్నా ఉండు, మేము ప్రాణాలకు తెగించి కొట్లాడినాం అన్న నేను కేసీఆర్ మీద అన్న. ఇట్లా అన్న నన్ను కిడ్నాప్ కేసీఆర్ కాదు కాదు ఒక్క నిమిషం, కేసీఆర్ కిడ్నాప్ చేసిండు మమ్మల్ని, ప్రాణాలకు తెగించినాం.
విద్యార్థులు
వాళ్ళ
పోనీ లే ఎవడు లేడు అనుకుంటే మహిపాల్ యాదవ్ కొంటే దానం నాగేందర్ ఎక్కువ కొట్లాడిండ కేసీఆర్ మీద, నువ్వు చెప్పు.
లేదన్న, లేదన్న, మహిపాల్ యాదవ్ మహిపాల్ యాదవ్
నువ్వు చెప్పన్నా. మరి నన్ను అడిగిండా అంటే వాళ్ళకి ఇవ్వాలని ఇష్టం లేదన్న, టాలెంట్ ఉన్నోడికి ఇయ్యరు, అడగరు. నేను ఇచ్చినా తీసుకొని అది వేరే విషయం. కానీ ఇంకా చాలామంది ఉన్నారు అంటున్నా నీకు.
అన్న డబ్బే ప్రాతిపదికన అంటే కేసీఆర్ కంటే ఎక్కువ డబ్బు ఎవరితోటి ఉంది చెప్పు. మరి మొన్న ఎందుకు ఓడిపోయిండు ఊర్లల్లో?
ఇక అది ఎక్కడికి వెళ్ళి వచ్చిందని
అంటే న్యాయం ధర్మం కూడా ఉంటుంది కదా,
తెలివి, న్యాయం, ధర్మము, దేవుళ్ళు, ప్రజలే దేవుళ్ళు
ముందు ఆ డబ్బంతా బయటకు
ప్రజలే కదా.
అంటారన్న, ప్రజలే దేవుళ్ళు.
ఇప్పుడు కేసీఆర్ కేటీఆర్ కంటే
ఆ తీర్పుని ఇచ్చారు, సరి అయిన తీర్పు ఇచ్చారులే. కానీ కేసీఆర్కి అయితే మంచి తీర్పు ఇచ్చారు.
అదే అన్న డబ్బే ప్రాతిపదిక అనుకుంటే కేసీఆర్ నూట పంతొమ్మిది గెలవాలి కదా,
నో, అదే అదే తెలుగు గెలవలేదు కదా, అందుకనే
కాదు కాదు.
మరి ఎనభై సీట్లలో ఎందుకు ఓడిపోయిండు?
ఇక వ్యతిరేకం వచ్చేసింది ఆయన వాళ్ళ వాళ్ళ ఇంట్లో వాళ్ళ.
మరి వ్యతిరేకత వచ్చినప్పుడు అన్న ఎన్ని డబ్బులున్నా పని చేయవన్నా. ఇప్పుడు ఏరుకోరి ఇట్లా ఉంది పరిస్థితి, రాజకీయాలు మనం మారుద్దాం అంటున్నా.
మారు.
ఇదండి పరిస్థితి, ఇట్లా ఉంది. వీళ్ళు మరి దానమన్నకు పజ్జన్నకు బాగా క్లోజు, వీళ్ళు వెల్ ఎడ్యుకేటెడ్. మరి వీళ్ళు ఏం చేస్తారు అనేది రాష్ట్ర రాజకీయాలు చూద్దాం. రైట్.